ఇంటింటికి పంపిస్తానని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. నేను ఇదే సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, వాళ్ళ కార్యకర్తలు ఇంటికి వచ్చినప్పుడు, ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోను, ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాండ్లను అందరూ కూడా రెడీగా పెట్టుకోమని అడుగుతా ఉన్నా. రెడీగా పెట్టుకొని ప్రతి ఇంటికి ఈ చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ ఎమ్మెల్యేలు, నాయకులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మేనిఫెస్టోను ఒకసారి చూపించండి. ఆ మేనిఫెస్టో వారికి చూపించి ఈ సంవత్సర కాలంలో మీరు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఎంత బాకీ ఉంది అని ఆ మేనిఫెస్టో ద్వారా చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా ఆ నాయకులను డిమాండ్ చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా. ఇది ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేదానికోసం అని చెప్పి మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ, అంటే రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు మేనిఫెస్టో అని హెడ్డింగ్ పెట్టి, రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు గారి మేనిఫెస్టో, రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని హెడ్డింగ్ పెట్టి, అంటే తెలుగులో అర్థం కావాలంటే బాబు మేనిఫెస్టోను గుర్తు తెచ్చుకుంటూ అని ఒక కార్యక్రమం పెట్టి QR కోడ్లో ఈ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకునే విధంగా, ఒకవేళ ఎవరి ఇంట్లో అయినా ఈ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఎవరి దీంట్లోనే లేకపోతే వెంటనే డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటును కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ QR code ద్వారా ఈ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనే పేరుతో, తెలుగులో అయితే బాబు మేనిఫెస్టోను గుర్తు తెచ్చుకుంటూ అన్న పేరుతో రిలీజ్ చేస్తాం. దానిని డౌన్లోడ్ చేసుకోండి మీ ఫోన్లల్లో. ప్రతి కుటుంబం కూడా వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో ఈ మేనిఫెస్టో ఐటమ్స్ని చూసిన తర్వాత ఎవరెవరు వీళ్ళ కుటుంబం, ప్రతి కుటుంబానికి వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో, ఏ ఏ ఐటెం వీళ్ళకి వర్తిస్తుందో, వీళ్ళు ఎంత ప్రతి కుటుంబానికి బాకీ ఉన్నారో, ఈ బాకీ ఎంతనో అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా వచ్చిన వాళ్ళందరినీ కూడా నిలదీస్తూ గట్టిగా అడగండి. అప్పుడైనా కనీసం వాళ్ళకి సిగ్గొచ్చి ఏమన్నా మనం బాకీ పడ్డ ఈ సంవత్సర కాలంలో మనకు ఎగరగొట్టిన సొమ్మునేమైనా మనకేమైనా వెనక్కిస్తారేమో మనమంతా కూడా ఆశిద్దాం. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాండ్ కూడా ఒకసారి అది కూడా చూపించండి అమ్మా, ప్రతి ఇంటికి ఆయన ఏ రకంగా బాండ్ ఇచ్చాడు.
ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాండు. ఇది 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 ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి పోయి ఈ మాదిరిగా ఇచ్చినాడు. ఇది బాబు భవిష్యత్ చంద్రబాబు నాయుడు గారి బాబు షూరిటీ చంద్రబాబు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఈ రకంగా అందరికీ ఓటీపీ ఇచ్చినారు. ప్రతి ఇంటికి పోయి ఈ కార్యక్రమం చేసినారు, ఓటీపీ ఇచ్చినారు. టీడీపీ తెలుగుదేశం పార్టీకి ఎస్ఎంఎస్ కొట్టమని చెప్పి ఓఎస్డి ఇచ్చినారు అని ఓటీపీ ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు ఓటీపీ అప్పట్లో? ఎనికి బామ్మ కొంచెం చదువు చెప్తాం, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అది బాగా. ఈమె పేరు మెహరాజ్ బేగం షేక్ అని ముస్లిం లేడీ. ఈమెకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీ నమోదు సంఖ్య అంటే ఆమె ఓటీపీ నెంబర్ ఇచ్చినారు. ఈ నెంబర్ ఇచ్చి మీ సంక్షేమ వివరములకు అని వాళ్ళ సంబంధించిన ఏమంటారు వెబ్సైట్ అది, ఆ వెబ్సైట్ ఇచ్చి ధన్యవాదములతో టీడీపీ అని రాసినాను. తర్వాత నెక్స్ట్ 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 పేజీకి బామ్మ, నెక్స్ట్ పేజీకి బామ్మ, నెక్స్ట్ స్లైడ్కి బా. ఇది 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 మూడోది, ఇది మూడోది మా. దాని ముందు మధ్యలో ఇంకోటి ఇది అలాగే పెద్దజీ అని కిందికి రా. పేరు Mehraj Begum Sheikh, unique ID code, మన సేమ్ యూనిక్ ఐడి కోడ్ పెట్టినారు. వయస్సు సో అండ్ సో పెట్టినారు, కులం మైనారిటీ, వృత్తి హౌస్ వైఫ్, మొత్తం కుటుంబ సభ్యులు 5, 18 సంవత్సరాలు లోపు వయసు ఉన్న పిల్లలు 2, 18 సంవత్సరాలు వయసు కంటే పైబడి ఉన్న మహిళలు 2, నిరుద్యోగ యువతి యువకులు 0, నియోజకవర్గం రాజంపేట, ఇంట్రెస్ట్ ఈ స్కీమ్స్ వర్తిస్తాయని రాసినారు. దాంట్లో ఏమని రాసినారు? వర్తింపబడే స్కీములు పథకం, ఆడబిడ్డ నిధి 1500, ఏడాది కంటే సమయం 18,000, వర్తించే సభ్యుల సంఖ్య 2 అంటే 36,000, తల్లికి వందనం మీకు వర్తిస్తుంది 15,000, ఇద్దరు పిల్లలు మీకు వర్తించే మొత్తం సహాయం 30,000, అన్నదాత సుఖీభవ మీకు వర్తించడం లేదు, యువగళం 36,000 మీకు వర్తించడం లేదు అని ఆ రెండింటికి ఆ 20,000కు ఈ 30,000 36,000 యువగళానికి, అన్నదాత సుఖీభవ యువగళంకు 0 0 పెట్టినారు. ఏడాదికి అందే మొత్తం మీకు 66,000, ఐదేళ్లలో అందే మొత్తం 3,30,000, 3,30,000, 333 లక్షలు రాసినారు.
పోయేదేముందిలే, వస్తున్నా ఎక్కువ పెట్టినా నష్టమే ఉంది అన్నట్టుగా పెట్టినారు. తర్వాత ఏమని రాసినారు? మీ కుటుంబానికి అందించే ఇతర సంక్షేమ పథకాలు అని ఇవి రాసినారు. మహాశక్తి అని, దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లని, ఉచిత బస్సు ప్రయాణం అని, పథకం ద్వారా స్థానిక బస్సులలో మహిళలందరికీ కూడా టికెట్ లేని ప్రయాణ సౌకర్యం కలిగిస్తామని చెప్పినారు. తర్వాత ఎప్పటి నుంచి చూడండి, జూన్ 24 పెద్ద జయం కింద కింద జూన్ 2024 నుంచి ప్రారంభం. సినిమా ఎప్పటి నుంచి ప్రారంభం అంటే అది కూడా రాసినారు కింద, జూన్ 2024 నుంచి ప్రారంభం. మీ మద్దతు తెలపడానికి ఈ నెంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వండి అని చెప్పి కింద నెంబర్ కూడా మిస్డ్ కాల్ ఇచ్చినారు. ఇది ప్రతి ఇంటికి పంపించినారు స్వామి, మాదిరిగా పంపించినారు, రిజిస్టర్ చేసుకున్నారు, ఓటీపీ ఇచ్చినారు, మిస్డ్ కాల్ ఇప్పించినారు. తర్వాత మూడో స్లైడ్ బొమ్మ, ఇది మూడో స్లైడ్. ఏమని? బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, బెనిఫిట్ డీటెయిల్స్, అభినందనలు, మీ అందరికీ అభినందనలు అంట, కంగ్రాచులేషన్స్. మీరు 33 లక్షలు మొత్తం పొందేందుకు మీ కుటుంబం అర్హత పొందింది అంట. సున్నా ఎక్కువ పెట్టాను సరేలే, మీ కుటుంబం అర్హత పొందింది అన్నారు. 2024 జూన్ నుంచి ఈ మొత్తం మీ అకౌంట్లో జమ చేయడం ప్రారంభమవుతుంది అని రాసినారు. తర్వాత భవిష్యత్ గ్యారంటీ, ఇది భవిష్యత్ గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ అని రాసినాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని కానీ ముందుగా నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం, కానీ కట్ అయిపోయింది. త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నానని చెప్పి ఇంకా బాండ్ ఇచ్చినాడు స్వామి. ప్రతి ఇంటికి బాండ్ ఇచ్చినాడు. ఇది ఇచ్చి ఓటీపీ నెంబర్ ఇచ్చినాడు, ఓటీపీ నెంబర్ ఇచ్చిన మిస్డ్ కాల్ ఇమ్మని చెప్పినాడు, త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నానని చంద్రబాబు నాయుడు అని చెప్పినాడు. అది మళ్ళా చదువుతావా? మళ్ళా పైగా చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలకు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం అని అది కట్ అయిపోయింది. అని అనే మాట చెప్తూ బాండ్ ఇచ్చి ప్రమాణం చేసి ఓటీపీ ఇచ్చి నెంబర్ ఇచ్చి మిస్డ్ కాల్ ఇచ్చి అన్నీ చేసి జూన్ 2024 ఆ డేట్ కూడా చెప్పినాడు. అది కూడా డేట్ ఎప్పటి నుంచి నమోదవుతుందని కూడా రాసినాడు, జూన్ 2024 నుంచి. అంటే మీ అందరికీ కూడా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు ఇంత బాకీ ఉన్నాడని.
అది పైన కూడా రాసినట్టు 2024 జూన్ నుంచి ఈ మొత్తం మీ అకౌంట్లో జమ చేయడం ప్రారంభమవుతుంది అని రాసినాడు. అంటే 2024 అంటే సంవత్సరం మనకు అప్పున్నాడు, మనకు బాకీ ఉన్నాడు. ఇప్పుడు మీరంతా కూడా ప్రజలందరూ కూడా నేను అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టు ఇవన్నీ కూడా మీరు బయటికి తీయండి. మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో మనం QR కోడ్లో పెడతాం, అది కూడా డౌన్లోడ్ చేయండి. చేసిన తర్వాత మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు, అయ్యా మీరు చంద్రబాబు నాయుడు గారు త్రికరణ శుద్ధితో ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తూ మాకు ఇచ్చినాడయ్యా ఈ బాండు, OTP number ఇచ్చినాడు, దానికి తోడు మాకుతో SMSకు ఫోన్ చేయించమని చెప్పినాడు, ఫోన్ చేసినాము, అన్నీ అయినాయి, మాకు వెంటనే డబ్బులు మాకు ఇవ్వాల, ఇప్పటికే సంవత్సరం డిలే అయిపోయింది, మా అవసరాలు చాలా మాకున్నాయి, మేము ఇబ్బందులు పడతా ఉన్నాం, మా ఇబ్బందులు తీరాలి, చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇస్తావో కనుక్కో అని గట్టిగా నిలదీయమని అడుగుతా ఉన్నాం. వడ్డీతో సహా ఇమ్మని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా, చంద్రబాబు నాయుడు గారి నాయకులను, చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలను గట్టిగా నిలదీసే కార్యక్రమం చేస్తే కనీసం అప్పుడైనా ఈ ప్రభుత్వానికి సిగ్గొచ్చి మనకు ఇవ్వాల్సిన బాకీ డబ్బులు మనకు ఇస్తారు అని ఆశిద్దాము. ఒకవేళ లేకపోతే మీ తరపున పోరాటం చేసేదాన్ని నేను రెడీగా ఉన్నాను. మళ్ళా ధర్నా చేద్దాము, మళ్ళా కలెక్టర్లను ముట్టడిచ్చే కార్యక్రమాలు చేద్దాము, మళ్ళా ఒక మంచి డేట్ తీసుకొని మళ్ళీ అందరం కలిసి మళ్ళా గట్టిగా ధర్నా కార్యక్రమం కూడా ఏదైనా మళ్ళీ ప్లాన్ చేద్దాం. రైట్.
సార్, మీ పల్నాడు పర్యటనకు సంబంధించి టీడీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. మీరు విగ్రహావిష్కరణ కోసం వెళ్ళినట్టు కాకుండా దండయాత్ర చేసినట్టు ఎందుకు వెళ్ళారనేది ఒక ప్రశ్న. రెండోది, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ కేసులు కూడా పెడుతున్నారు. పొదిలి వెళ్తే రైతుల మీద 24 మంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. నేను అంబటి రాంబాబు గారి మీద కూడా కేసులు పెట్టారు.
ఈవెన్ ఆ తండ్రి మీద కూడా కేసు పెట్టారు సార్, విగ్రహావిష్కరణ.
సో
ఇప్పుడు నాగమల్లేశ్వరరావు తండ్రి పైన కేసు పెట్టారు, అక్కడ ఉన్న YSRCP కోఆర్డినేటర్ పైన కేసు పెట్టారు ఈరోజు.
ఆశ్చర్యం కలిగించే విషయము, ఆయన మా పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్, మా పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్ చనిపోయినాడు. పోలీసుల హరాస్మెంట్కు లోనై చనిపోయిన నేపథ్యంలో ఆ ఉప సర్పంచ్ తండ్రి ప్రైవేట్ కంప్లైంట్ కూడా లాంచ్ చేసినాడు. కోర్టు నుంచి కూడా ఉత్తర్వులు తీసుకొచ్చాడు. తీసుకొచ్చినా కూడా ఆ సిఐ రాజేష్ అనే వ్యక్తి మీద ప్రైవేట్ కంప్లైంట్ లాంచ్ చేసి కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చినా కూడా ఇంకా కేసు కట్టలా. అలాంటి ఆయన బాధలో భాగస్వామిని అవుతూ నేను మా పార్టీకి సంబంధించిన మా వాళ్ళ ఇంటికి నేను పోవడం తప్ప అని అడుగుతా ఉన్నా.
ఆయన విగ్రహం పెట్టింది ఆయన కొడుకు విగ్రహం, అది పెట్టుకున్నది ఆయన సొంత స్థలంలో, అది ఆయన ఇంటి పక్కన, అది ఆయన ఇష్టము. ఈ విషయంలో నేను పోవడం ఏ రకంగా తప్పు అవుతుంది? అలా పోవడం ఒక తప్పు అన్నట్టుగా కర్ఫ్యూ వాతావరణం తీసుకురావడం అనేది తప్పు కాదా? అలా పోవడం తప్పు అన్నట్టుగా ఆ పోయిన ఆ ఇంటి ఏ ఇంటికైతే నేను పోయానో ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయన, ఆ వెంకటేశ్వర అనే పెద్ద ఆయన, ఆయన మీద కేసు పెట్టడం ఎంత మటుకు ధర్మం ఇది? అంటే డెమోక్రసీలో ఉన్నామా లేదా? ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రంలో, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఇంతకన్నా ఘోరమైన అన్యాయమైన రాజకీయ పరిస్థితులు బహుశా ఎక్కడా ఉండవు, ఒక మన రాష్ట్రంలో మాత్రమే ఉంటాయి.
సార్, రాష్ట్రంలో వివిధ అంశాలకు సంబంధించి మీరు పర్యటనలు చేస్తూ ఉన్నారు. అయితే మీ పరామర్శలు కానీ మీ యాత్రలు కానీ ఇవన్నింటిని కూడా law and order situation create చేస్తూ ఉన్నాయి, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాయని అటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి సార్.
లా అండ్ ఆర్డర్ సమస్యలు ఎవరు క్రియేట్ చేస్తున్నారు స్వామి? నేను పోతాను, కలుస్తాను, వస్తాను, వీళ్ళకేం సంబంధము? రైతుల దగ్గరికి పోయినాను, రైతులను కలిసినాను, రైతు సమస్యను లేవనెత్తినాను, ప్రెస్లో అడ్రస్ చేసినాను, రైతు సమస్యలనే లేవనెత్తినాను, రైతు సమస్యలే చెప్పినాను. ఎవరికి ఏం తప్పు జరిగింది? ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా నేను చేయాల్సిన ధర్మం నేను చేసినాను. నా ప్రోగ్రాంను అడ్డుకునింది మీరు, ఎందుకు అడ్డుకున్నారు? నా ప్రోగ్రాంకి ఎంతమంది వస్తే నీకేం బాధ? నీ ప్రోగ్రాంకి రాలేదని నీకెందుకు అంత బాధ? నీ మొహం చూడడానికి ఎవరు రావడం లేదు ఎందుకనంటే నువ్వు చేసిన పన్నట్టుండయి. నువ్వు అందరినీ అబద్ధాలు చెప్పి అందరినీ మోసం చేసి నువ్వు అందరి ఉసురు నువ్వు పోసుకుంటా ఉండవు. కానీ మా ప్రభుత్వంలో మేము చెప్పిన మాటనే పెట్టుకున్నాం, అందరికీ మంచి చేసినాం. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా ప్రేమ మా పార్టీ మీద మా మీద ప్రేమ ఎక్కువైంది. ప్రేమ ఎక్కువైనప్పుడు వాళ్ళు వస్తే తప్పే ఉంది. వాళ్ళు వచ్చినందువల్ల నీకేం బాధ? నువ్వేమైనా వాళ్ళకైనా భోజనం పెడుతున్నావా? నువ్వేమైనా వాళ్ళని ఏమైనా చూసుకుంటున్నావా? నీకేం బాధ? మా పార్టీ వాళ్ళు లేకపోతే నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, లేకపోతే ప్రజలతో పాటు నేను మమేకం అవుతున్నాను. వాళ్ళకు లేని బాధ నాకు లేని బాధ నీకెందుకు బాధ?
గంజాయి బ్యాచ్.
క్రిమినల్స్ అని.
అదే బా నేను చెప్పేది, ఆయన ప్రతి ఒక్కరి మీద అభాండాలు వేయడం ఆయనకు అలవాటైపోయింది. రైతుల సమస్యలు నేను లేవనెత్తితే నేను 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 వెళ్ళేదాకా రైతుల సమస్యలు ఆయన ఎందుకు ప్రస్తావించలేదు? అదే పొగాకు రైతులకు కానీ, అదే మిర్చి రైతులకు కానీ, అదే తెనాలిలో జరిగిన ఘటనకు కానీ, లేకపోతే నిన్న జరిగిన ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చే విషయంలో కానీ, ఇవన్నీ కూడా జెన్యున్ ప్రాబ్లమ్స్ అవునా కాదా? ప్రతి ఒక్కరికి జరిగిన నష్టం అవునా కాదా? మరి ఆ సందర్భాలలో వాళ్ళకు జరిగిన నష్టంలో నేను కూడా వాళ్ళతో పాటు సంఘీభావం తెలుపుతూ వాళ్ళతో పాటు నేను కూడా వాళ్ళ బాధలో ఏకమైనప్పుడు, వాళ్ళ బాధలో నేను పాలు పంచుకున్నప్పుడు నీకేం బాధ? నేను పోయి పాలు పంచుకునేదాకా నువ్వెందుకు స్పందించడం లేదు? అసలు నువ్వు స్పందించుంటే నేను పోవాల్సిన అవసరం నాకు ఉండేది కాదు కదా. నువ్వు స్పందించడం లేదు కాబట్టే నేను పోవాల్సి వస్తూ ఉంది. నువ్వు బాగా పట్టించుకుని ఉంటే సమస్య ఉంది.
సార్ సార్ సార్, నిన్న మీ మీటింగ్లో చాలా మంది మీ ఫ్యాన్స్ అవ్వచ్చు, మీ పార్టీ ఫాలోవర్స్ అవ్వచ్చు, చాలా పోస్టర్స్ పెట్టుకొని అంటే నరికేస్తాము, చెక్కేస్తాము, మేము వస్తాయని అంటున్నాను సార్.
రపా రపా కోస్తామని నినాదాలు చేసుకుంటూ వెళ్ళారు.
ఒకసారి మేడం
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు?
రపా రపా కోస్తాం,
మళ్ళా చెప్పమా?
సార్ సార్
రపా రపా కోస్తాం.
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా?
ఇవన్నీ
ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు
మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
అవసరం లేదు సార్, వాయిస్
ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకాయలు
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోసం
రప అంటే రప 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 నరికేస్తాం.
రప్ప రప్ప నరికేస్తాం. సార్ ఇంకోటి ఉంది సార్, అది అదొక సార్ మీరు
అదొక పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
సినిమా డైలాగే sir.
అది yeah cinema dialogue?
అవును Pushpa 2 sir.
అది Pushpa cinema dialogue అది.
సార్ ఇంకొకటి ఉంది సార్.
మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా.
సార్ ఇంకొకటి ఉంది సార్.
అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
Sir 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 sir.
sir, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి? మన ఇది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళకి.
సరేలే, ఏదైతేనేం పాపం లే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ సింపథైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం.
మారి టీడీపీనే రప్పా రప్పా కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం. అంటే నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా. అన్ని పథకాలు ఎగరగొడతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు అయిపోయినాయి, ఫీజు రీయింబర్స్మెంటు లేవు, ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు, పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు, మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ 6లు లేవు, సూపర్ 7లు లేవు. మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో, వచ్చి ఆయన కూడా టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీలోకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను, టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోశం చూపిస్తూ ఏమన్నాడు, ఏ జాతరలో, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటాడంటే దాని అర్థమైంది. మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు. అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకుని మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రపా రపా ఏం జాతరలోది, గంగమ్మ జాతరలో ఏం లేని పొట్టేలు తలలు నరికినట్ట రపా రపా నరుకుతాను, మంచిది కదా.
సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్, ఇక్కడ సార్ here sir Sambasivarao, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ని 436 సమ్ ఫిగర్ అన్ని మైన్స్ని పెట్టి 1,91,000 కోట్ల రూపాయలు మార్టిగేజ్ చేసి లోన్ తీసుకోవాలనేది ప్రపోజల్ పెట్టింది గవర్నమెంట్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఎప్పటిలోగా తీసుకోవడానికి ఈ ప్రపోజల్ ఎట్ ఏ టైమా లేకపోతే అది can you elaborate it sir?
So GO number 69, so GO number 69 gives them the charge. The government is giving APMDC the charge. Government is giving the right to APMDC through that GO. And through that GO, having that right, now APMDC has given that right to private people. వాళ్ళు తీసుకున్నారు కదా, మొన్న 3,489 కోట్లు తీసుకొచ్చినారు కదా స్వామి. ఆ 3,049 కోట్ల రూపాయలు గవర్నమెంట్ గన వాళ్ళ గన ఏపీ గవర్నమెంట్ కాదు, APMDC. APMDC is not government. APMDC is not secured loan, it's unsecured loan. Corporation is not secured, it's unsecured. ఆ అన్సెక్యూర్డ్ లోన్కు government is giving guarantee in the form of two forms of guarantee. One, it is giving in the form of నీ కన్సాలిడేటెడ్ ఫండ్ మీద రైట్ ఇస్తూ ఒక కైండ్ ఆఫ్ గ్యారంటీ ఇస్తున్నారు. రెండో కైండ్ ఆఫ్ గ్యారంటీ 439 మైన్స్కి సంబంధించిన రైట్స్ వీళ్ళకి తాకట్టు పెడతా ఉన్నారు. సో బోత్ these guarantees ఏపీఎండిసికి ఆ రైట్ ఇస్తూ గవర్నమెంట్ ఇచ్చిన GO, and these people have given that right to them.